హరిజన సుధీర్ 50 సంవత్సరాల వ్యవసాయ రైతు, రావులపల్లి కలాం గ్రామం, శంకర్పల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. వ్యవసాయ భూమిలో గంజాయి సాగు చేస్తున్న రైతును పట్టుకున్న సైబరాబాద్ ఎస్ఓటీ రాజేందర్ నగర్ పోలీసులు. ఈ ఉదయం సైబరాబాద్ ఎస్ఓటీ రాజేంద్రనగర్ బృందం శంకర్పల్లి పరిధిలోని రావులపల్లి కలాం గ్రామంలో సుధీర్ అనే రైతు తన వ్యవసాయ భూమిలో వందల సంఖ్యలో గంజాయి మొక్కలను పెంచుతున్నట్లు గుర్తించి పట్టుకోవడం జరిగింది. కేసుని ఎక్సైజ్ పోలీస్ దర్యాప్తు చేస్తున్నారు. హరిజన సుధీర్ 50 సంవత్సరాల వ్యవసాయ రైతు, రావులపల్లి కలాం గ్రామం, శంకర్పల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. వ్యవసాయ భూమిలో గంజాయి సాగు చేస్తున్న రైతును పట్టుకున్న సైబరాబాద్ ఎస్ఓటీ రాజేందర్ నగర్ పోలీసులు. ఈ ఉదయం సైబరాబాద్ ఎస్ఓటీ రాజేంద్రనగర్ బృందం శంకర్పల్లి పరిధిలోని రావులపల్లి కలాం గ్రామంలో సుధీర్ అనే రైతు తన వ్యవసాయ భూమిలో వందల సంఖ్యలో గంజాయి మొక్కలను పెంచుతున్నట్లు గుర్తించి పట్టుకోవడం జరిగింది. కేసుని ఎక్సైజ్ పోలీస్ దర్యాప్తు చేస్తున్నారు.